Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూవర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ను ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు మన యొక్క వీడియోస్ను షేర్ చేయండి, వారికి సహాయపడిన వారు అవుతారు. మరి కేఆర్ పర్సనల్ గ్రూప్స్లో కానీ లేదా కేఆర్ జనరల్ గ్రూప్స్లో కానీ ఇప్పటి వరకు వాట్సాప్ గ్రూప్లో చేరిన వారు ఎవరైనా ఉంటే మీకు లింక్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. మరి కేఆర్ మెంటర్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అయ్యే ఆస్పిరెంట్స్ కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. మీ పిల్లలకి ఇంజనీరింగ్ కంప్లీట్ అయ్యి, అంటే ఇంజనీరింగ్ టోటల్ కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మీకు గైడెన్స్ ఇవ్వబడుతుంది. కాబట్టి ఆసక్తి గల అభ్యర్థులు ఇటు మెంటర్షిప్ గ్రూప్లో చేరవచ్చు. దానికి సంబంధించిన పూర్తి వివరాలకు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ను సంప్రదించినట్లయితే మీకు వాట్సాప్ ద్వారా కానీ కాల్స్ ద్వారా కానీ పూర్తి వివరాలు అందజేయగలను. మరి ఈరోజు మరొక అప్డేట్తో కేఆర్ గైడెన్స్ మీ ముందుకు రావడం జరిగింది. అది ఏదైతే మనం నిన్న CSAB special round 2 కౌన్సిలింగ్ సంబంధించిన అలాట్మెంట్స్ చూసాం, ప్రకటించబడింది. అంటే దాదాపు నిన్నటితో ఈ సంవత్సరం సంబంధించిన అన్ని ఐఐటీస్ కానీ, ఎన్ఐటీస్ కానీ, IIITs కానీ, జిఎఫ్టీకి సంబంధించిన కౌన్సిలింగ్ కంప్లీట్ అయినట్టుగా మనం భావించవచ్చు. మనకు జనరల్గా జోసా ముందుంటుంది, జోసా తర్వాత CSAB special round 1, 2 ఉంటాయి. మరి స్పెషల్ రౌండ్ 2 కూడా మనకు నిన్నటితో దాదాపు అలాట్మెంట్స్తో సీట్స్ అలాట్ అయిపోయాయి. మరి ఆల్రెడీ ఐఐటిలో చాలామంది పిల్లలు జాయిన్ అయిపోయారు వారి షెడ్యూల్ ప్రకారం. ఇప్పుడు మనకున్న NIT plus సిస్టంలో ఉన్న విద్యార్థులు అంటే ఎన్ఐటీస్ కానీ, IIITs కానీ, జిఎఫ్టిఐస్ కానీ వీళ్ళు ఆల్రెడీ వారికి సీట్స్ అలాట్ అయ్యాయి. జోసాలో ఉన్న సీట్ మారిన వారు కొందరైతే అదే సీట్తో కంటిన్యూగా ఉన్నవారు కొందరు కావచ్చు, లేదా స్పెషల్ రౌండ్ 1లో కొందరికి సీట్లు వచ్చాయి, స్పెషల్ రౌండ్ 2లో కూడా కొందరికి సీట్లు వచ్చాయి, కొందరికి మారడం జరిగింది. వీరందరూ ఎవరైనా ఇప్పటి వరకు మీరు సర్టిఫికెట్లు అప్లోడ్ చేయకపోవడం కానీ లేదా ఫీజు కానీ చెల్లించినట్లయితే మీరు వెంటనే చెల్లించి ఆన్లైన్లో ఫస్ట్ అప్డేట్ చేసుకోండి. చెల్లించని వారు మాత్రమే, ఆల్రెడీ జోసాలో చెల్లించిన వారు అవసరం లేదు, స్పెషల్ రౌండ్ 1లో చెల్లించాల్సిన వారు మళ్ళీ అవసరం లేదు. స్పెషల్ రౌండ్ 2లో వచ్చిన వాళ్ళే కొత్తగా మీ యొక్క డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసుకొని మీ యొక్క ఐఏఎఫ్ ఇనిషియల్ ఫీజు మీరు పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి దీనికి పే చేసిన తర్వాత మీకు ఇప్పుడు మరి నెక్స్ట్ NIT plus సిస్టంలో ఉన్న విద్యార్థులు ఏం చేయాలనేది అడుగుతూ ఉన్నారు. మీకు ఆల్రెడీ ఈ కౌన్సిలింగ్ తర్వాత మీరు ఎలాంటి ఆప్షన్స్ ఉండవండి. అంటే మళ్ళీ ఫ్లోట్ కానీ ఫ్రీజ్ కానీ ఇలాంటి ఏం ఆప్షన్స్ మీకు అవపడవు. ఖచ్చితంగా మీరు ఆల్రెడీ రిపోర్ట్ చేసిన వాళ్ళు, ఆల్రెడీ ఫీజు పే చేసిన వాళ్ళు మీరు ఫిజికల్గా వెళ్ళి మీకు ఏదైతే ఇన్స్టిట్యూషన్ కేటాయించబడిందో ఆ ఇన్స్టిట్యూషన్లో ఆల్ ఒరిజినల్ సర్టిఫికెట్స్తో మీరు ప్రత్యక్షంగా 10 నుంచి అంటే ఈ రోజు నుంచి 14వ తేదీ మధ్యన కావచ్చు, కొన్ని ఇన్స్టిట్యూషన్లో 16 వరకు కూడా టైం ఉంది. కాబట్టి 10 నుంచి 14 మధ్యన మీకు సంబంధించిన ఎన్ఐటీస్లో కావచ్చు, త్రిబుల్ ఐటీస్లో కావచ్చు, జిఎఫ్టీఎస్లో కావచ్చు ఫిజికల్గా జాయిన్ అవ్వండి. ఒకవేళ మీరు ఫిజికల్గా జాయిన్ అవ్వనట్లయితే మీ యొక్క సీట్ క్యాన్సిల్ అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా అంటే ఒక 1 డే అటు ఇటు అయినా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఆల్రెడీ మీరు ఇక్కడ యాక్సెప్టెన్స్ ఫీజు కట్టారు, సీట్ కన్ఫర్మ్ చేసుకున్నారు. కానీ కాకపోతే మీరు కొంత స్పెసిఫిక్ డేట్ ఆల్రెడీ మీకు ఏదైతే NIT కానీ త్రిబుల్ IT కానీ అలాట్ చేయబడ్డదో దాని యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి చూస్తే మీకు పూర్తి వివరాలు ఉంటాయి. ఏ రోజు ఏ బ్రాంచ్ వారిని వాళ్ళు మనకు రమ్మనడం జరిగిందని కంప్లీట్గా డీటెయిల్స్ ఉంటాయి. ఆ డీటెయిల్స్ చూసి మీరు వెళ్ళొచ్చు. లేదా 10 నుంచి 14 మధ్యన దాదాపు వెళ్తే మీకు అక్కడ అడ్మిట్ చేసుకుంటారు. ఇంకా అక్కడ ఏమైనా రిమైనింగ్ ఫీజు కట్టేది ఉంటే ఫీజు కట్టడం జరుగుతుంది. తర్వాత హాస్టల్కి సంబంధించిన వివరాలు కూడా మీకు వాళ్ళు తెలియజేస్తారు. హాస్టల్లో కూడా మీ పిల్లల్ని జాయిన్ చేయించి మీరు అంటే పూర్తిగా పిల్లలు కాలేజీలో హాస్టల్లో జాయిన్ అయిన తర్వాత మీరు వచ్చేయచ్చు. అంటే ఈ 4-5 రోజుల్లో 10 నుంచి దాదాపు 15-16 రోజుల మధ్యన మన KR guidance పిల్లలందరూ ఎన్ఐటీలో కానీ త్రిబుల్ ఐటీలో కానీ లేదా జిఎఫ్టీఐలో కానీ జాయిన్ అవుతారు. వారందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏదైతే మన గ్రూప్లో ఉన్న ఐఐటి స్టూడెంట్స్ ఐఐటీస్లో జాయిన్ అయ్యేటప్పుడు ఫొటోస్ చాలామంది గ్రూప్లో షేర్ చేశారు. అది చాలా ఇన్స్పిరేషన్ అవుతుంది నెక్స్ట్ వచ్చే పిల్లలకు. కాబట్టి మీరు కూడా ఎన్ఐటీస్లో కానీ త్రిబుల్ ఐటీస్లో కానీ జిఎఫ్టీఎస్లో కానీ జాయిన్ అయ్యే పిల్లలందరూ మీ యొక్క ఇన్స్టిట్యూషన్ ఫొటోస్, మీరు జాయిన్ అయినప్పుడు ఫొటోస్ షేర్ చేయండి. ఈ షేర్ చేయడం ద్వారా వచ్చే సంవత్సరం విద్యార్థులకు ఇన్స్పిరేషన్ అయ్యి వాళ్ళు కూడా మేము కూడా అలాంటి ఐఐటీస్, ఎన్ఐటీస్, త్రిబుల్ ఐటీలో చేరాలని ఇన్స్పైర్ అవుతారు. కాబట్టి ఈ విషయం మీరు పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ గమనించాలని కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి ఆల్మోస్ట్ ఈ సంవత్సరం యొక్క పూర్తి సాటిస్ఫాక్షన్గా మన యొక్క అడ్మిషన్ ప్రక్రియ ముగిసిందనుకోవచ్చు. ఇటు ఎన్ఐటీస్ కానీ త్రిబుల్ ఐటీస్ కానీ ఐఐటీస్ కానీ జిఎఫ్టీఐస్ కానీ. ఇక మీరు పూర్తిగా మీకు ఏదైతే గత 10 ఇయర్స్ నుంచి కానీ 2 ఇయర్స్ నుంచి కానీ మీరు అనుకున్న కోరిక నెరవేరిందని నేను అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే దాదాపు ఇంటర్ ఎంపీసీ చదువుతున్న ప్రతి విద్యార్థి కూడా ఖచ్చితంగా ఒక ఐఐటి, NIT, triple ఐటీలో సీట్ రావాలని భావిస్తాడు. లేదా private deemed universities top BITS కానీ, లేదా త్రిబుల్ IT Hyderabad లాంటి వాటిలో కానీ, లేదా వివిధ ప్రైవేటు డీమ్డ్ యూనివర్సిటీస్ విట్ కానీ, మణిపాల్ కానీ అలాంటి వాటిల్లో జాయిన్ అవ్వాలని ప్రయత్నం చేస్తారు. ప్రధానంగా ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ మళ్ళీ KR guidance కూడా ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసింది జేఈ మెయిన్స్ పైనే. ఎందుకంటే జేఈ మెయిన్స్ అనేది జేఈ మెయిన్స్లో లబ్ధి పొందిన విద్యార్థికి చాలా మార్గాలు ఉంటాయని చెప్పాం. దానిలో భాగంగానే మీరు చూస్తున్నారు బి కేటగిరీ కూడా జేఈ మెయిన్స్ వల్లనే సీట్లు వస్తూ ఉన్నాయి, అక్కడ మీకు సీట్ రాని వాళ్ళకు. మరి అద్భుతమైన సీట్లు, మీరు ఊహించిన దానికంటే మంచి సీట్లు KR guidance మీకు మన గైడెన్స్ వల్ల మీకు సులభమైంది. ఎంతో దాదాపు మే 1 నుంచి ఆల్మోస్ట్ గత 4 మంత్స్ నుండి day and night KR guidance చాలా వరకు కొంత కష్టమైన అర్ధరాత్రి వరకు కూడా మీ కాల్ స్వీకరిస్తూ మీకు ఎప్పటికప్పుడు వెబ్ ఆప్షన్స్ అందిస్తూ అటు జోసాలో కానీ, ఇటు ఎంసెట్లో కానీ, మిగతా కామెడీకి ఎలాంటి కౌన్సిలింగ్లో కావచ్చు, ప్రతి కౌన్సిలింగ్లో మీకు సహాయం చేయడం జరిగింది. మరి ఆ యొక్క సహాయం చేయడం అనేది వృధా కాకుండా ఈరోజు ఇంతమంది విద్యార్థులు, కొన్ని వందల మంది విద్యార్థులు మనకు ఐఐటీస్, NITs, triple ఐటీలో సీట్లు సాధించారు. చాలా సంతోషం. మరి మీ యొక్క రిజల్టే చాలా మన యొక్క రాబోయే విద్యార్థులకు అది ప్రమోట్ అవుతుంది. కాబట్టి చాలామంది మిగతా వాళ్ళు కూడా గ్రూప్స్లో ఉన్న దాదాపు 8000 మెంబర్స్ కూడా పరిశీలిస్తూ ఉన్నారు KR గైడెన్స్లో వచ్చిన సీట్ల విధానంపై. మరి మీరు కూడా మీ జూనియర్స్కి ఇన్స్పిరేషన్గా ఉండాలి. మీరు ఎప్పుడూ ఇక ఇప్పటివరకు చాలా కష్టపడి చదివారు, ఇక ముందు మీ యొక్క కెరీర్పై దృష్టి పెట్టండి. మీరు మరి అనుకున్న సీట్ సాధించారు అంటే అటు ఐఐటి కానీ, NIT కానీ, త్రిబుల్ IT కానీ మీ యొక్క కలగా ఉండింది, దాన్ని సాధించడంలో మీరు సక్సెస్ అయ్యారు. ఎంతో హార్డ్ వర్క్ చేస్తే తప్ప మీ పేరెంట్స్ కోఆపరేషన్ కానీ, మీకు టీచింగ్ స్టాఫ్ యొక్క కోఆపరేషన్ కానీ, ఇటు KR guidance cooperation కానీ ఉంటే మాత్రమే మీరు ఈ స్థాయికి వెళ్ళగలిగారు. మరి వచ్చిన స్థాయిని కాపాడుకోవాల్సిన అవసరం మీపైన ఉంది. చాలా బాధ్యతగా మెలగాల్సిన అవసరం ఉంది. ఇప్పటికీ ఇంటర్మీడియట్ అంటే కొంత అటు ఇటు తెలియని స్టేజ్ అనుకోవచ్చు. ఇప్పుడు ఇంజనీరింగ్లో మీపై చాలా బాధ్యత ఉంది. మీపై ఒక మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి విద్యార్థులు ఎవరు వివిధ ప్రాంతాలకు మీరు దేశంలో ఉన్న చాలా రాష్ట్రాలకు అటు NITs కానీ, IITs, triple ITs రూపంలో కాలేజీలకు వెళ్తూ అక్కడ విద్యార్థులు పేరెంట్స్ వారి యొక్క హ్యాపీనెస్ని కానీ, ఆ కాలేజ్ వీడియోస్ని కానీ షేర్ చేస్తున్నారు. చాలా సంతోషం అడ్మిన్గా. మరి రేపు మీరు కూడా ఈ ఫిజికల్ రిపోర్ట్ చేయడంలో ఏమాత్రం ఏమరపాటు వహించకుండా, ఇంకా గుడ్ న్యూస్ అంటే మీకు టెన్షన్ లేదు. ఆల్మోస్ట్ అటు NITs కావచ్చు, త్రిబుల్ ఐటీస్ కావచ్చు, IITs కావచ్చు, చాలా వరకు మన KR guidance విద్యార్థులే ఉన్నారు.
మిమ్మల్ని అందరినీ ఏ కాలేజీలో ఎవరెవరు ఉన్నారని కోఆర్డినేట్ చేసుకోవడం కూడా గ్రూప్ ద్వారా జరిగింది. అదొక పెద్ద సంతోషమనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం అంత దూరం వెళ్ళినప్పుడు కొంతమంది పరిచయం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఇక్కడ మన దగ్గర తెలిసిన విద్యార్థులే మన కేఆర్ ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మనం IIIT Nagpur చూసాం. నియర్లీ 10 మెంబర్స్ వరకు మన కేఆర్ గ్రూప్స్ విద్యార్థులే ఉన్నారు. చాలా మిగతా వాటి NIT Warangal చూసాం, దాదాపు 10 మెంబర్స్ ఎబో కేఆర్ గైడెన్స్ విద్యార్థులే ఉండడం జరిగింది. ఇట్లా చాలా వరకు ఆల్మోస్ట్ IIIT Hyderabad, మనకు ఐఐటి హైదరాబాద్లో కూడా దాదాపు 5 నుంచి 6 మంది విద్యార్థులు కేఆర్ గైడెన్స్ విద్యార్థులు. ఇట్లా వివిధ రకాలుగా ప్రతి ఇన్స్టిట్యూషన్లో మీరు మన విద్యార్థులు ఉన్నారు కాబట్టి మీరు కోఆర్డినేట్ అయితే మీ కమ్యూనికేషన్ కూడా ఈజీగా అవుతుంది. మీరు బాగా చదివి మీ పేరెంట్స్కి ఖచ్చితంగా ఒక మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ NIT plus సిస్టంలో ఉన్న విద్యార్థులు అందరూ ఫిజికల్ రిపోర్ట్ చేయండి. టెన్షన్గా ఫీల్ కావద్దు. మీరు ఒక మంచి విజయం సాధించారు. మరి ఈ విజయం మీకు రేపటి మీ యొక్క ప్లేస్మెంట్ కావచ్చు, లేదా భవిష్యత్తులో మీరు ఏదైనా ఉన్నత స్థాయికి పోవడానికి ఇది ఒక పునాదిగా ఉపయోగపడుతుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.